దశమహావిద్యల్లో మూడవ మహావిద్య త్రిపుర సుందరి. పేరుకు తగ్గట్టే అద్భుతమైన సుందర రూపంతో ఆమె దర్శనమిస్తుంది. విశ్వాన్ని పాలించే దేవత కాబట్టి ఆమెకు త్రిపుర సుందరి అనే పేరు వచ్చింది. లోకాన్ని పాలించే శక్తి ఈమె. మనం నిత్యం పూజించే లలిత అమ్మవారు వేరెవరో కాదు, త్రిపుర సుందరీదేవే. లలితా సహస్రనామాల్లో ఈ దశమహావిద్యల నామాలు వివిధ రూపాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. నిత్యం లలితా సహస్రనామం చేసేవారిలో తేజస్సు ఉంటుంది. అది మనం స్పష్టంగా గమనించవచ్చు. ఈ త్రిపుర సుందరీదేవి ఎవరు, ఆ శక్తి వెనక ఉన్న టెక్నికల్ విషయాలను కూడా తెలుసుకుందాం. దశమహావిద్యలు అంటే ఏంటో ముందరి ఎపిసోడ్లలో కొంత చెప్పుకుందాం. ఈ సృష్టి గతి తప్పకుండా నిలబెడుతున్న 10 అతీత శక్తులే దశమహావిద్యలు. పురుష దేవతల ఆరాధనను దేవతా ఆరాధన అంటారు. స్త్రీ దేవతల ఆరాధనను, ఉపాసనను మహావిద్యలు అంటారు. దశమహావిద్యల్లో మూడవ మహావిద్య త్రిపుర సుందరి. ఈ మహావిద్యల్లో చాలా శక్తులు భయంకరమైన రూపాల్లో ఉంటాయి. కానీ త్రిపుర సుందరి, కమలాత్మిక ఈ రెండు రూపాలు మాత్రం సౌమ్యం, సౌందర్యం కూడా. త్రిపుర సుందరి అవతారంలో స్త్రీమూర్తి చేతుల్లో చెరుకుగడ, విల్లు, అంకుశం ధరించి ఉంటారు. త్రిపుర సుందరీదేవికి ఎడమవైపున లక్ష్మీదేవి, కుడివైపున సరస్వతీదేవి సేవలు చేస్తున్నట్టుగా విగ్రహాలు, పటాలు ఉంటాయి. దీని అర్థం ఏంటంటే ఈ సృష్టిలో సంపద, జ్ఞానం రెండూ ఆ శక్తి ఆధీనంలో ఉంటాయి అని. అందుకే త్రిపుర సుందరి ఉపాసన చేసినా, లలితా అమ్మవారి పారాయణం చేసినా సంపదలు, విజ్ఞానం రెండూ సిద్ధిస్తాయని పెద్దలు, గురువులు చెప్తుంటారు. లలితా అమ్మవారి తాంత్రిక రూపమే త్రిపుర సుందరి. సాధారణ దేవతకి తాంత్రిక దేవతకు తేడా ఏంటంటే, సౌమ్య రూపంలో ఉన్న దేవత థియరీ అయితే తాంత్రిక దేవత ప్రాక్టికల్ అవుతుంది. అష్టోత్తరాలు, సహస్రనామాలు సౌమ్య మంత్రాలు, తాంత్రిక మంత్రాలు ఫార్ములాలు లాంటివి. ఆ దేవతా క్షేత్రానికి ఒక సీక్రెట్ పాస్వర్డ్ లాంటివి బీజాక్షరాలు. దశమహావిద్యల్లో మూడవ శక్తి రూపమైన త్రిపుర సుందరీదేవిని షోడశి అని కూడా అంటారు. ఈ శక్తికే లలితాదేవి, మహాత్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, శ్రీ విద్య అనే పేర్లు ఉన్నాయి. ఈమెను తాంత్రిక పార్వతి అని కూడా పిలుస్తారు. త్రిపుర సుందరిని సౌందర్యానికి ప్రతీకగా సూచిస్తారు. ఈ అమ్మ ఉపాసన చేస్తే ఎలాంటి వారికైనా ముఖంలో తేజస్సు వస్తుంది. ఉదాహరణకు లలితా సహస్రనామాలు రెగ్యులర్గా చేసేవారి ముఖంలో ఉన్న మజిల్స్ ఆ సౌండ్ వైబ్రేషన్కి హీల్ అవుతాయి.
బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. మనసులో ఉన్న బరువు అంతా దిగిపోతుంది. మానసిక ప్రశాంతత దొరుకుతుంది. అందువల్ల ముఖం తేజస్సుతో వెలిగిపోతుంది. ఎంతటి వారైనా లలితా ఉపాసకుడి ముందు చేతులు జోడించి మాట్లాడాల్సిందే. అలాంటి తేజస్సు సొంతమవుతుంది. అదే లలితమ్మ తాంత్రిక రూపమైన త్రిపుర సుందరి ఉపాసకుల్లో ఈ శక్తి మరింత ఎక్కువగా ఉంటుంది. త్రిపుర అంటే మూడు లోకాలు అని ఇక్కడ లోకాలు అని పురాణాల్లో చెప్తున్నా వాటిని డీకోడ్ చేస్తే 3 స్టేట్స్ అంటే 3 స్థితులుగా కనిపిస్తాయి. ఈ దేవత 3 రూపాల్లో ఉంటుంది. ఉపనిషత్తుల్లో 3 రూపాల గురించి చెప్తారు. అవి స్థూల, సూక్ష్మ, పర. స్థూల రూపం అంటే భౌతిక రూపం, ఫిజికల్ స్టేట్ అంటే విగ్రహాలు. విగ్రహాలు ఒకచోట ఉంటాయి. ఆ స్థితిలో విగ్రహారాధన ద్వారా ఆ శక్తి మనలో ప్రవేశిస్తుంది. అలాగే మన భక్తి ఒకచోట కేంద్రీకృతమవుతుంది. రెండో స్థితి సూక్ష్మ. ఈ స్థితిని యోగులు మాత్రమే దర్శించగలరు. ఇప్పటికీ ఎన్నో సిద్ధులు సాధించిన అఘోరాలు సూక్ష్మ రూపాల్లో ఎక్కడికైనా వెళ్ళగలరు అంటారు. బౌద్ధంలో సూక్ష్మరూప సాధన అత్యంత ప్రత్యేకమైనది. టిబెట్ గురువులైన లామాలు సూక్ష్మ రూపంలో విశ్వమంతా తిరగవచ్చని నమ్ముతారు. తీవ్రంగా సాధన కూడా చేస్తారు. ఈ సూక్ష్మరూప సాధనలో అమ్మవారి క్షేత్రాన్ని దర్శించాలంటే తీవ్రమైన ఉపాసన చేయాలని దశమహావిద్యలు చెప్తాయి. ఇక మూడవ స్థితి పర. ఇది పరాశక్తి అంటే సృష్టిని నడిపించే శక్తిని నేరుగా అనుభవించడం. ఇది అందరికీ సాధ్యం కాదు. ఎంతో తపస్సు చేస్తే గానీ ఆ స్థితిని పొందలేం. ఈ మూడు స్థితుల్లోనూ ఉండేది త్రిపుర సుందరి. ఒక్కో స్థితిలో ఒక్కో రకమైన శక్తి ఉంటుంది. భౌతిక స్థితిలోనూ, సూక్ష్మ స్థితిలోనూ, పరస్థితిలోనూ ఉండే శక్తి త్రిపుర సుందరి. అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ విశ్వాన్ని నడిపించే శక్తి అన్నమాట. అందుకే త్రిపుర సుందరిని ఆరాధన చేస్తే అన్ని భోగాలు అనుభవించవచ్చని యోగులు సిద్ధులు చెప్తుంటారు. ఇక త్రిపుర సుందరి యంత్రశక్తి శ్రీచక్రం. శ్రీచక్రం అందరికీ తెలిసిందే, చాలా ఆలయాల్లో కనిపిస్తుంది కూడా. ఈ శ్రీచక్రంలోనే అమ్మవారి అసలు శక్తి దాగి ఉంటుంది. అమ్మవారి జొమెట్రికల్ రూపం శ్రీచక్రం అంటారు. నిజానికి స్వయంభూగా వెలిసిన అన్ని అమ్మవారి క్షేత్రాలు తాంత్రిక దేవతలే. కాళీమాత శక్తిని శివుడు న్యూట్రలైజ్ చేశాడు. కానీ మిగిలిన అమ్మవారి శక్తులను ఎలా తగ్గించాలి? మధుర మీనాక్షి, కంచి కామాక్షి, శ్రీరంగం దగ్గరలో ఉన్న జంబుకేశ్వరంలో కొలువైన అఖిలాండేశ్వరి, శ్రీశైలం భ్రమరాంబిక, విజయవాడ కనకదుర్గ వీరంతా ఒకప్పుడు తాంత్రిక దేవతలే. సాయంత్రం అయితే ఆలయాలు మూసేసేవారు. లేదంటే ఆ శక్తి కనిపించిన ప్రతి ఒక్కరిని భక్షించేదట. అప్పుడు ఆది శంకరాచార్యుల వారు చాలా శక్తులను నియంత్రించారు. ఎలా అంటే ఆ ఆలయాల్లో అమ్మవారి గర్భగుడి ఎదురుగుండా శ్రీచక్రాలు ప్రతిష్ఠించారు. అమ్మవారి శాంతశక్తిని మాత్రం భౌతిక రూపంలో ఉంచారు. అంటే విగ్రహాలు శాంతంగా కనిపిస్తాయి. ఆ అమ్మవారిలో ఉన్న పవర్ఫుల్ నెగటివ్ ఫోర్స్ని ఈ శ్రీచక్రంలో ఉండేలా అమ్మవారిని ప్రార్థించారు. అలా ఆయా ఆలయాల్లో ఉండే శ్రీచక్రాల్లో అమ్మవారి అసలైన శక్తి ఉంటుంది.
అలా అతి భయంకరమైన రూపాల్లో ఉండే అమ్మవార్లు ఆదిశంకరులు ప్రతిష్ఠించిన శ్రీచక్రాల వల్ల శాంత స్వరూపాలుగా మనకు ఇప్పుడు దర్శనమిస్తున్నారు. అలా మధుర మీనాక్షి మరో అవతారమే బాలా త్రిపుర సుందరి. బాలా త్రిపుర సుందరి ఇప్పటికీ ఏదో ఒక రూపంలో మధురలో తిరుగుతూ ఉంటారని భక్తులు నమ్ముతారు. అంతటి శక్తి ఉన్న మహావిద్య త్రిపుర సుందరి. శ్రీచక్రంలో ఒక భాగం పురుషశక్తి, మరో భాగం స్త్రీ శక్తిగా విభజించి ఉంటుంది. ఈ రెండిటి శక్తి ఒక బిందువు దగ్గర కేంద్రీకృతమై ఉంటుంది. ఆ బిందువు ఒకటే గాని ఆ బిందువులో మూడు శక్తులు కలిసి ఉంటాయి. అవి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి అంటే కోరుకున్నది ఇచ్చే శక్తి, జ్ఞానశక్తి అంటే జ్ఞానం, క్రియాశక్తి అంటే వర్క్ ఫోర్స్, కాలం కలిసి వచ్చే శక్తి. ఇలా మూడు రూపాల్లో త్రిపుర సుందరి బీజాక్షరాలు మనకి శక్తిని ఇస్తాయి. లలిత అంటే చాలామంది లలితం లేదా సున్నితం అనుకుంటారు. కానీ ఆధ్యాత్మిక భాషలో లలిత అంటే ఆటలు ఆడేది అని అర్థం. ఈ సృష్టిని ఆడించేది లలిత. అందుకే ఒక్క లలితా సహస్రనామం రోజు పఠిస్తే గొప్ప శక్తి మనల్ని నడిపిస్తుంది. ఇక బాలా త్రిపుర సుందరి త్రిపుర సుందరి బాలావతారం. బాలా త్రిపుర సుందరి అత్యంత సాత్విక అవతారం. ఆ అమ్మ శక్తి అపారమని చెప్తారు. ఇలా ఒక్క త్రిపుర సుందరి దశమహావిద్య ఎన్నో రూపాల్లో తాంత్రిక శక్తిని ఇస్తుంది. ఇది త్రిపుర సుందరి దశమహావిద్య గురించి విశేషాలు. దశమహావిద్యల్లో నాలుగో